అందరికీ నమస్తే అండి బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ముఖం మీద తుప్పుకుని చూసిన విజయమ్మ ఆవిడ ఒక వీడియో పంపించింది కడప ఎంపీగా నా కూతురు రాజశేఖర రెడ్డి గారి ముద్దుబిడ్డ వైఎస్ షర్మిళ పోటీ చేస్తుంది రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అందరూ షర్మిళకు ఓటేసి గెలిపించి పార్లమెంట్కి పంపించాల్సిందిగా ప్రార్థన బాబా అమెరికా నుంచి పంపించింది ఆవిడ వీడియో ఒకసారి విజయమ్మ గారు ఏం మాట్లాడుతున్నారో వినిపించి తర్వాత మాట్లాడుదాం రాజశేఖర గారిని అభిమానించే వారికి వారికి రాజేఖరెడ్డి గారిని ప్రేమించే వారికి నా వినభం మీరు అభిమానించారు నిలబెట్టుకున్నారు ఆయన కూడా ఆయనకున్నంత వరకు ప్రజా సేవలో మీరు అందరికీ అంకితమయ్యారు మీకే మీకు సేవ చేస్తాను ఆయన చనిపోయారు ఈరోజు ఆయన ముందు మీద శరీర వాళ్ళ బట్టి కంట్రెస్ట్ చేస్తా ఉంటూ అది జగన్మోహన్ రెడ్డిని పరిస్థితి నేను సొంత తల్లి నమ్మదు సొంత చెల్లి నమ్మదు చిన్నాన్న కూతురు సునీత నమ్మదు మనం మాత్రం ఊర్లలో మొత్తం రాష్ట్రాన్ని మొత్తం ఉదరించేస్తాం మనం కదా అది మన పరిస్థితి నీ సొంత తల్లి విజయం చెప్తుంది నీకు ఓటేయ్యాన్ని జగన్మోహన్ రెడ్డికి ఓటే మాకండి అర్థం అదే జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయమాకండి హత్య రాజకీయాలు ప్రోత్సహిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డికి ఓటెత్తే గనక రాష్ట్రం అధోగతి పాలైపోతే హత్యా రాజకీయాలు చేసే వ్యక్తులు చట్ట సభల్లో ఉండకూడదు అనేది విజయమ్మ వీడియో సారాంశం అర్థం అదే కదా అన్నవు ఒక పని చేయి నువ్వు షర్మిలాని తిట్టించినట్టు సున్నితను తిట్టించినట్టు నీ సోషల్ మీడియా కుక్కల చేత విజయమ్మ గారిని తిట్టించినట్ట ఎందుకంటే శర్మిలాగా అక్రమ సంబంధాలు అంతకంటేతున్నావు పచ్చి బూతులు తిట్టించేస్తున్నావు క్యారెక్టర్ మీద అక్రమ సంబంధాలు అని ఇంకొకటిని అనరాని బూతులని తిట్టేస్తున్నావు శర్మిలాని అలా అని చెప్పేసి విజయం మనకొని తిట్టించావు అనుకో అన్న ఇంకది ఇంక నువ్వు ఎక్కడ కనబడితే అక్కడ రాష్ట్రంలో నీ మేము చెప్పులేస్తారు రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు నువ్వు ఎక్కడ కనబడితే అక్కడ నీ పని చెప్పులేస్తారు అది మన బాగోతం సొంత తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి అంతా రాష్ట్రానికి న్యాయం చేస్తాడంట రాష్ట్ర ప్రజలు మళ్ళీ గెలిపించేస్తే మొత్తం చేస్తాడంట ముందు మన కొంపలో ఉన్న మహిళలకు న్యాయం చేస్తే గొప్ప అన్న ముందు మన ఇల్లు చక్కదిద్దుకోవాలన్నా మన కుటుంబాన్ని చక్కదిద్దుకొని ఓన్లరా అన్యోన్యమైన కుటుంబం చూడ చక్కని కుటుంబం అందరూ కలిసి ఉంటారు వాళ్ళతో కూడా తరతరాలుగా వాళ్ళంతా కలిసి ఉంటారు తల్లి చెల్లి కొడుకు కోడలు అందరూ ఒకే మాట మీద ఉంటారా ఒకే కొంపలో ఉంటారు చక్కగా ఉంటారో కుటుంబ విలువలు తెలిసిన వ్యక్తులు సో అలాంటి వాళ్ళు అధికారంలో ఉన్నా సరే విలువలు తెలిసిన వ్యక్తులే కాబట్టి రాష్ట్రాన్ని కూడా ఎంతో కొంత బాగా చూసుకుంటా అనే ఆలోచన ఉండేది ఎక్కడ తల్లి ఒక దిక్కున పూతో చెల్లో దిక్కున నువ్వు ఒక దిక్కినా చెట్టుకొకరు పుట్టకొకరు అయిపోయారు కదా నీ దెబ్బకు భయపడి పాపం విజయం అమెరికా పారిపోయింది కదా అయినా సరే ఇక్కడ మన పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేయాలి కదా చూద్దాం నువ్వేమైనా సమాధానం చెప్తావు నీ సోషల్ మీడియా కుక్కలతో ఏమైనా మురిగింతావు చూద్దాంగా నువ్వు బొర్ర పాడే ఇంకా బొర్ర ఇలా ఇలా పట్టుకోవాలి నువ్వు బుర్ర ఇలా ఇలా పట్టుకోవాలని ఇంకా మా అమ్మ కూడా ఏం చేసింది చివరికి నాకు ఇదే ఇంకా ఎదలు అయిపోయావు రాష్ట్ర ప్రజల ముందు ఇంకా చేసేది ఏమి లేదు ఇంకా ఇలాగే పట్టుకోలేదు ఇంకా అందరికీ నమస్తే అండి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పాడేసాడు ఆఖరి రాక మొన్న పాడేడు కదా నమ్మకం సన్న గెలుతుంది నేను గెలుస్తాను గెలవను చెప్పలేను నా సినిమా అయిపోయింది ఇంకా నేను ఓడిపోబోతున్నాను అని చెప్పేసి మన ఇండైరెక్ట్ గా చెప్పేశాడు వాళ్ళ కూడా అదే ఏడిపించి మించి అదే ఏడుపు సేమ్ ఏడుపు ఒకటే ఒకసారి వినిపిస్తాడా అలాంటి యాభై ఏడు నెలలకే మన ప్రభుత్వాన్ని గొంతు పట్టుకొని పిసికే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు మీ బిడ్డ ఏదైతే నా కచేరిలో మన కుటుంబాల కోసం బట్టలు నొక్కాడు ఆ బట్టలు నొక్కిన సొమ్మును మీ బిడ్డ ఆ కచే మన ఇవ్వకుండా ఏకంగా ఢిల్లీ పెద్దలతో కుట్రలు చేసి ఏకంగా అడ్డుకుంటా ఉన్నారు ఈ డబ్బులంతా కూడా ఎన్నికలు అయిపోయాక ఇస్తారట ఈ డబ్బులంతా ఎన్నికలు అయిపోయాక ఇస్తారట నువ్వు మనుషువో మానువో అర్థం కావట్లేదన్న నిజంగా కసది నూరా లేదంటే మున్సిపాలిటీ ఎత్తకొప్ప మరి ఇంత దరిద్రంగా ఇంత పచ్చి అబద్ధాలు ఎలా చెప్పాలంత మాకు అర్థం కావట్లా నువ్వు నేను కాక మొన్న ఏమన్నా బట్టన్ నొక్కేవా లేదు లేదు నువ్వు ఇచ్చే టైము నువ్వు ఇచ్చే సమయానికి సంక్షేమ పథకాలు నువ్వు ఇచ్చే సమయానికి ఎన్నికలు కూడా వచ్చింది అనుకో సరే ఇవ్వకుండా అడ్డుకున్నారంటే అదొక అన్నం అది కూడా కాదు ఇక్కడ నువ్వు బట్ట నొక్కి మూడు నెలలు అవుతుంది జనవరిలో ఒక బటన్ ఫిబ్రవరిలో ఒకటి మార్చి ఒకటో తారీఖున ఒకటి ఆరో తారీఖున ఒకటి ఏడో తారీఖున ఒకటి పద్నాలుగో తారీఖున ఒకటి అప్పుడు ఇంకా ఎన్నికలు కూడా అమల్లో లేదు నువ్వు బట్ట నొక్కి అప్పుడు డబ్బులు వేయకుండా ఇవాళ ఎందుకు ఎడుతున్నావు నువ్వు అప్పబాయోగళ్ళు ఇయాలి ఎందుకు ఎడుతున్నావు అంటున్నా నాకు అదర్థం కాదు ఇది ఎక్కడ ఏడుపు వాళ్ళు అడ్డుకున్నారో చంద్రబాబు నాయుడు అడ్డుకున్నారో ఇంక నువ్వు గాజులు వేసుకో ఇంకా అంటే మా నోడు బట్టను నొక్కేటప్పుడు అంటే డబ్బులు పడవంట ఎప్పుడు ఇంక పోలింగ్ రెండు రోజులు ఉందనగా అప్పుడు డబ్బులు వేస్తాం మేము అప్పుడు డబ్బులు వేసి ఓటర్ని ప్రలోభ పెట్టేద్దాం అది మనకు ప్లస్ అవుద్ది ఒక కోట రెండు కోట్ల పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఒకటి కాదు రెండు కాదు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఉంచేసి అలాగే ఇవ్వకుండా పంచకుంటా ఉంచేసి ఇంక రెండు రోజులు పోలింగ్ ఉందనిక ఎక్ అయిపోద్ది ఓటర్లు మనం ప్రలోభ పెట్టేయచ్చు అని మ్యాపేహా ఏన్నా ఎన్నికల సంఘం అధికారులు అని నీలా పిచ్చోలే లేదంటే మీ మాది గొర్రెలా నీ కార్యకర్త లాగా వాళ్ళకి తెలియదా అన్న మన తెలిదించే తెలియకోవచ్చు కానీ పైన ఉన్న వాళ్ళు తెలుస్తుందిగా వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళగా మనలాగా నిజానికి వెళ్ళా ఏన్నా కాదు డ్రామాలు ఆడమాకన్నా నీ సినిమా అయిపోయింది ఇంకా కట్టి పెట్టేసే ఇంకా నీ ఏడుపు నువ్వు ఎంత ఏడ్చినా రెండు వేల ఇరవై నాలుగు ఈ ఎన్నికల్లో నువ్వు గెలవని కూడా గెలవలేవు నీకు డిపాజిట్లు వస్తే గొప్ప నీ సినిమా అయిపోయింది నిన్ను మించిన మోసగాడు ఈ దేశ చరిత్రలో ఎవడో ఉండడన్నా ఏ రాష్ట్రంలో కూడా ఇలా ఇంత దరిద్రుడు ఉండడు బట్న మూడు నెలలకింత నొక్కుతాడంట ఆ రోజు డబ్బులు ఏడు అంటే మా డబ్బులు లేకనే నొక్కమా దేనికి నొక్కో బటన్ ఏ ఉద్దేశంతో నొక్కో బటన్ అసలు లబ్ధిదారులకు నువ్వు బట్టను ఒక్క నలభై ఎనిమిది గంటల నగదు జమ అవ్వాలా లేదా అవ్వాలి కదా మరి ఏం పీక తనకు నొక్కేసి బటన్ డబ్బులు లేనప్పుడు ఎవరినొక్కమానండి నిన్ను అంటే అదొక అదొక ప్రచారం అంట అదొక గొప్ప నేను డబ్బులే హెత్తున్నాను కదా డబ్బుతో ఇదో బటన్ కార్యక్రమం పెట్టేసుకున్నా అందరిని తీసుకొచ్చాను అంటారు తీసుకొచ్చేస్తారు అందరిని ఒక ల్యాప్ ల్యాప్టాప్ ఒకటి అది పవర్ ఆన్ చేసి ఉంటుందో అప్స్ ఉంటుందో కూడా మాకు తెలియదు వాస్తవానికి ఎలాగని ఎలా అంటాడా ఎలా అనగానే డబ్బులు డక సినిమాల్లో చూపిస్తారు కదా ట్రాన్స్ఫర్ అయిపోతుందో అనుకుంటున్నాం ఏమి ఉండదు అక్కడ ఆ ల్యాప్టాప్ లోనే ఉండదు స్విచ్ అది ఆఫ్ అయిపోయి అంటుంది ల్యాప్టాప్ అది దాన్ని నొక్కేత్తాడు అయిపోయింది ఎంత మోసమా మనకు సిగ్గు శరం ఏమన్నా ఉంటే కనుక ఎప్పుడు ఇవ్వాలి నువ్వు బట్టలు నొక్కేసావు కదా నొక్కకపోతే ఇబ్బంది నేను ఇంతకు ముందు చెప్పాను కదా నువ్వు బటన్ నొక్కే సమయానికి నువ్వు సంక్షేమ పథకం ఒకటి వందర ఒకటో రెండో ఉంది ఇంకా ఏదో ఒక పథకం తరగతి డబ్బులు వేయాలి ఈ లోపు ఎన్నికల సంఘం ఎన్నికల కోడ్ వచ్చేసింది అప్పుడు మనం ఎలక్షన్ సంఘానికి ఎన్నికల సంఘానికి అర్జీ పెట్టుకుంటామో ఇంకొకటో ఇంకోటో చేసుకుంటే అది వేరే విషయం అది అప్పుడు ఎన్నికల సంఘం అడ్డుకుంటే అది తప్పనుకోని ఎందుకంటే ప్రతి ఏటా ఇచ్చేదే కదా దీన్ని ఎందుకు అడ్డుకుంటున్నారని చెప్పి నువ్వు వేసినా పర్వాలా సో ఆ పరిస్థితి లేదు ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చింది ఎప్పుడు ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖున కదా మరి ఇప్పుడు దాకా నువ్వు డబ్బు లేకుండా నీకు చేత కాకుండా ఎందుకు ఆడింగ్ మాట్లాడున్నా ఆడింగ్ కూడా మాత్రం ఎందుకు అడుగుతున్నాం అని అడుగుతున్నాం మేము ఇంకా మాట ఏంటన్నాడు ఇంకోటి ఏదో అన్నాడు ఏంటి బాలకృష్ణ గారు లేదంటే మన పవన్ కళ్యాణ్ గారు భూములు కొన్నారు వాళ్ళ ల్యాండ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మళ్ళీ అది కూడా వాళ్ళిద్దరు భూములు కొన్నారు కదా వాళ్ళిద్దరికి ఒరిజినల్ ఇచ్చారా జిరాక్స్ ఇచ్చారా కనుక్కోండి అని చెప్పేసి అని మాట్లాడాడు నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టి దానికి సంబంధించిన డాక్యుమెంట్లు ఏవైతే ఉన్నాయో అవి డిస్ప్లే చేసి చూపించాడు మేము ఇందుకు కాదా మేము ప్రజలందరూ భయపడిపోయింది ఇందుకు కాదా ప్రజల ఆస్తు పాస్తుల వివరాలు వైఎస్ఆర్సిపి పార్టీ చేతికి ఎందుకు అయ్యా ప్రభుత్వం దగ్గర ఉండాలి ప్రభుత్వం అధికారి దగ్గర ప్రభుత్వం దగ్గర ఉంటాయి ఖచ్చితంగా కానీ మీకు సంబంధం లేదు అది ప్రభుత్వం వేరు పార్టీ వేరు కదా కదా మరి మీ వైఎస్ఆర్సిపి పార్టీ చేతికి ఎందుకు వచ్చినాయి ఆధార్ కార్డు డీటెయిల్స్ పాన్ కార్డు డీటెయిల్స్ ఎవడెక్కడ పొలాలకు కొన్నాడో ఆ పొలాలకు సంబంధించిన జిరాక్స్ అవన్నీ మీ దగ్గరికి ఎలా వచ్చినాయి అసలు మీ దగ్గరికి ఎందుకు వచ్చినాయి అని అడుగుతున్నాం మేము వైఎస్ఆర్సీపీ పార్టీ చేతిలో ప్రజల డేటాను పెట్టుకున్నారు మొత్తం వాళ్ళు గుప్పట్లో పెట్టుకున్నారు వాళ్ళు గుప్పట్లో పెట్టుకొని ఇక్కడ భూమి ఉంది ఈ ఖాళీ భూమి ఉంది ఇది ఇక్కడ ఉండట్లేదు దీన్ని ఎట్టగట్టని నొక్కేయాలి ఈ ఐదేళ్ల కాలంలో నేను వీళ్ళు దృష్టి పెట్టింది దీనిపైనే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దీనిపైనే పెట్టారు ఎందుకంటే ఈ ఎన్నికల్లో ఎలాగైనా సరే కోట్ల కోట్ల డబ్బులు ఇచ్చేసినా సరే మళ్ళీ గెలిచేసి మామూలు దోపిడీ కాదు ఇంకా భూ కబ్జ మాట రాష్ట్రంలో ఉన్న ఎవడ భూమి ఎవడ కొంప వాడి పేరు మీద చివరికి ఉండదు రెండు వేల ఇరవై తొమ్మిది చివరి ఆఖరికి వచ్చేసరికి మన భూములు మన ఇల్లు మన పేర్ల మీద ఉండవు మనం రోజు తిరగం కదా ఇది నా పేరు మీద ఉందో ఏదో తెలుసుకోవాలని చెప్పేసి మనం రోజు పోయి తిరిగి చూసుకొని రాం కదా ఎప్పుడప్పుడు ఎదురుదా బేస్తారు ఎడవడిపోయిన రాసి ఇచ్చేస్తాడు అయిపోయా ఏదో రోజు పొద్దున్న సాయంత్రం మాటలో వస్తారు సామానాన్ని బయట ఇల్లు ఇల్లి సంబంధం ఏదైనా ల్యాండ్ రైటింగ్ ఎక్కడ నాకు వచ్చింది అంటాడు ఎంత సత్యం మన అక్కడికి వచ్చి కాదా అది మీరు గమనించండి మెల్లిగా పాస పుస్తకాలమైన బొమ్మ వేదించ స్టార్ట్ చేశాడా బొమ్మ వేసినప్పుడు పెద్దగా వ్యతిరేకత రాలే అంటే మేం మాటలు మా బూటను దించుకోవడమే ప్రజలు ఎవరో పెద్ద పట్టించుకోవాలా ఆ వేసుకుంటే వేసుకున్న బొమ్మే కదా అనుకున్నారు అయినా ప్రజల ఆశల మీద ఈయన బొమ్మ ఏంటో మాకం తర్వాత అయిపోయింది తర్వాత సర్వే చేయించి ఆ సరిహద్దుల్లో పునాదురాళ్ళు వేసేసి రాళ్ళు వేసేసి సర్వేరాళ్ళు వేసేసి ఆ రాళ్లపైన జగన్ బొమ్మ వేసుకుంటారని చెప్పేసి అక్కడ కూడా బొమ్మ వేసుకున్నాడా ఇక్కడ పాస్బుక్ల పైన బొమ్మ అక్కడ సరిహద్దు పైన బొమ్మ ఇప్పుడు ఓర్నల్ డాక్యుమెంట్ వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారు రేపు వద్ద ఎవరు పడతారు రాసి చేస్తారు లేదంటే అమ్మేసుకుంటారు ఎక్కడ లోన్లు తెచ్చుకుంటారు కాలితే నీట్గా గా అంటే అవతా ప్రభుత్వం ఇచ్చిన భూమి అని సొంతంగా అనుకున్నావా ప్రభుత్వం నువ్వు పండించుకోవడానికి నువ్వు పండించుకోవడానికో లేదంటే ఉండడానికో ఇచ్చింది నీకు ఊరికే నీ తాతల కాలం నాటి ఆస్తి అయినా సరే వీళ్ళు ఆల్రెడీ బొమ్మ వేసుకుంటున్నారు కదా చిత్తు కాగితలు దేనికి పనిచేయవు అవి నీకు ఆ బొమ్మ వేసుకొని ఇచ్చేది దేనికి పనిచేయద్ది కాబట్టి మీద ఉంటుంది దేనికి పని చేయదాన్ని అంటే ఏంటి అల్లు ఒరిజినల్స్ వాళ్ళ దగ్గర వేరే ఉన్నాయి నీకు వస్తు ఇవ్వాలి కాబట్టి వేరికి మాత్రమే నీకు ఆ పాస్బుక్ అంతే దానివల్ల ఎవరికి ఉపయోగం లేదు అది ఎందుకు పని అది ప్రజలు అసలు మాత్రం కొల్లగొట్టేస్తానో చూస్తున్నా కానీ ప్రజలకు మేలు చేసే ఉద్దేశం లేదు ఏప్రిల్ పద్నాలుగో తారీఖున డబ్బులు ఇస్తాను నీకు నష్టమా ఏ ఈ లోప వేసి అలా ఈ లోపలే సరిపోద్దాం మన ఎన్నికల ప్రతాంగ వాడేస్తామా మనం ఎదో తెలియదు అలా తెలియవా అందుకే కదా ఆపేసింది అక్కడ సో ఈ పనికి మన మాటలు సోల్ మాటలు చెప్పమా కన్నా చాలా చెండాలంగా ఉంటుంది అయిపోయింది ఇంకా ఏడమో ఇంకా ఓడిపోతానని ఏడమోక ఇంకా నువ్వు చేసింది ఉంటే చెప్పుకో అంతే తప్పితేప బాయకవర్లేదు అప్పమాట